Karnataka డీజీపీ స్థాయి ఆఫీసర్ కె రామచంద్రరావుపై సస్పెన్షన్ వేటు పడింది. సివిల్ రైట్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డీజీపీగా పనిచేస్తున్న రామచంద్రరావు డీజీపీ కార్యాలయంలోనే పలువురు మహిళలతో అత్యంత సన్నిహితంగా ఉన్న వీడియోలు బహిర్గతం కావడంతో సీఎం సిద్ధరామయ్య సీరియస్గా స్పందించారు. సమగ్ర విచారణకు ఆదేశించారు. రామచంద్రరావు ప్రవర్తన నిబంధనలను ఉల్లంఘించడంతో యాక్షన్ తీసుకుంది. విచారణ ముగిసేంత వరకు రామచంద్రరావుపై సస్పెన్షన్ కొనసాగుతుందని స్పష్టం చేసింది. సస్పెన్షన్ కాలంలో రాష్ట్ర ప్రభుత్వ రాతపూర్వక అనుమతి లేకుండా రామచంద్రరావు ఎట్టి పరిస్థితుల్లోనూ హెడ్ క్వార్టర్స్ విడిచి వెళ్లకూడదని ఆదేశించింది. బెంగళూరులోని డీజీపీ కార్యాలయంలో రామచంద్రరావు మహిళలతో సన్నిహితంగా ఉన్న వీడియోలు, ఫోటోలు వెలుగు చూశాక అవన్నీ ఎవరో మార్ఫింగ్ చేశారని బుకాయించే యత్నం చేశారు రామచంద్రరావు. కానీ ఆయన కార్యాలయంలోని సిబ్బంది ఈ దృశ్యాలను రహస్యంగా చిత్రీకరించినట్టు తెలుస్తోంది. రామచంద్రరావు రాసలీలలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఓ మహిళతో ఫోన్లో సరసంగా మాట్లాడిన ఆడియో కూడా వెలుగు చూసింది. ఈ కాల్ రికార్డింగ్లో మహిళతో అత్యంత చనువుగా సరసాలాడారు. ఏమైంది, ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని ఓ మహిళ మాట్లాడుతుంటే జిమ్లో ఉన్నప్పుడు ఫోన్ ఆన్లో ఉండదని బదులిచ్చాడు రామచంద్రరావు. ఇంటికి రానా ఇప్పుడు సదరు పోలీస్ బాస్ అంటే ఇంటి చుట్టూ కెమెరాలున్నాయని ఆమె అంది. ఈ ఆడియో ఇప్పుడు Karnataka లో ప్రకంపనలు రేపుతోంది.
Hello, hi, good morning.
Hello, Good morning sir. ಏನು ಇಷ್ಟೊತ್ತು ಎಷ್ಟು ಕಾಲ್ ಮಾಡಿದೆ ನಾನು ನಿಮಗೆ?
ನಾನೇನ್ ಮಾಡ್ಲಿ, ಬೆಳಿಗ್ಗೆ 7 o'clock gym ಹೋಗಿದ್ದೀನಿ, ಈಗ ಜಸ್ಟ್ ಬಂದಿದ್ದೀನಿ. ಜಿಮ್ ಅಲ್ಲಿ ಮೊಬೈಲ್ ಅಟೆಂಡ್ ಮಾಡಲ್ಲ.
ನೋಡಪ್ಪ.
ಬ್ಯಾಗಲ್ಲಿ ಇಡ್ತೀನಿ, ಸೈಲೆಂಟ್ ಅಲ್ಲಿ, ಗೊತ್ತಾಗಲ್ಲ.
ಎಷ್ಟು ಹೊತ್ತಾಯ್ತು ಕಾಲ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೆ, ನಿಮ್ ಮಿಸ್ ಮಾಡ್ಕೋತಾ ಇದ್ದೆ.
ಏನ್ ಮಾಡ್ತಾ ಇದ್ ಮಧು? ಹಾ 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 ಹಾ.
Promise promise.
ಹ್ಮ್ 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 ಬರ್ಲಾ?
ನೀವೇನ್ ಮಿಸ್ ಮಾಡ್ಕೊಳಲ್ಲ ಏನಿಲ್ಲ. ಫ್ರೆಂಡ್ಸ್ ಸಿಕ್ಕಂದ್ರೆ ಆಯ್ತು.
ಯಾಕಿಲ್ಲ, ರಾತ್ರಿ 1.
ನಮ್ಮನ್ನು ನಮ್ ಬಿಟ್ಟು.